Andhra Pradesh రాష్ట్రంలోని పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. పెన్షన్దారులందరికీ కూడా చంద్రబాబు నాయుడు సర్కార్ ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చింది. పెన్షన్దారులందరూ కూడా pension తీసుకునేటువంటి రోజుకి సపోజ్ 1వ తారీఖున pension వస్తుంది అనుకుంటే ఆ ముందు 2 రోజులు కూడా ఎక్కడ ఉన్నా కూడా pension ఎన్రోల్ అయినటువంటి ప్లేస్కి, అయితే pension ఎక్కడైతే పొందుతున్నారో ఆ ప్రాంతానికి ప్రయాణాలు చేయడం జరుగుతూ వస్తుంది. మరి మంచం మీద పడి సిక్ అయిన వాళ్ళు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులు అయితే కనుక అక్కడే ఉండిపోతున్నారు. ఆ మరుసటి నెల pension తీసుకుంటున్నారు. అయితే చాలామంది రూరల్ ప్రాంతాల్లో వాళ్ళు కూతురు ఇంటి వద్ద ఉండడము, కొడుకు ఇంటి వద్ద ఉండడము, లేదంటే హాస్పిటల్ చికిత్స నిమిత్తం వేరే ప్రాంతాల్లో కొన్ని రోజులు ఉండడము, లేదంటే వేరే ఊర్లలో ఉండడము వంటివి జరుగుతుంటాయి. ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడి నుంచి టెన్షన్ పడాల్సిన పని లేదు. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నది కాబట్టి వాలంటీర్లు పెన్షన్దారుడు ఇంటి వద్ద లేకపోతే ఎక్కడున్నారో కనుక్కొని ఎంత దూరమైనా వెళ్ళి pension అందించిన వార్తలు అనేకం చూసాం. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు. pension ఎక్కడ ఉన్నవారు అక్కడే తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వేరే ఊర్లో ఉంటే వెళ్ళి ఇచ్చే వ్యక్తులు కూడా లేరు. కాబట్టి ఈ సమస్యను సార్ట్అవుట్ చేయడానికి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. అదేమిటంటే ఆ పెన్షన్దారుడు రేషన్ కార్డు ఏ ఊర్లో ఉన్నా, ఆధార్ కార్డు ఏ ఊర్లో ఉన్నా కూడా ఇతర ప్రాంతాలు ఎక్కడైతే నివసిస్తున్నారో, ఏ ఊర్లో అయితే ప్రస్తుతానికి అతను జీవనం సాగిస్తున్నాడో ఆ ఊర్లో pension తీసుకునేందుకు అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను సిద్ధం చేసింది. అయితే పెన్షన్దారుడు ప్రస్తుతానికి సపోజ్ అనంతపురం జిల్లాలోని ఒక మడకశిరలోనో మరో ప్రాంతంలోనో ఒక రూరల్ ప్రాంతంలో ఉన్నాడు అనుకుందాం. అనంతపురం జిల్లా టౌన్లో వారి కుమార్తె వద్ద ఎక్కడో pension తీసుకునే వ్యక్తి ఉంటే ఆ సచివాలయంకి వెళ్ళి రిజిస్టర్ చేసుకునేటువంటి సౌలభ్యం అయితే ప్రభుత్వం కల్పించింది. దీనికి మాత్రం ఏ ప్రాంతంలో అయితే ఉంటున్నారో ఆ ప్రాంతంలోని సచివాలయానికి వెళ్ళి అక్కడ ఎన్రోల్ చేసుకుని ఆ ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఐరిస్ కావచ్చు, ఇంకా వారు అడిగినటువంటి డేటా మొత్తం ఇస్తే వచ్చే నెల పెన్షన్ని అక్కడ తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 నెలలు గడిచింది. 2 నెలల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ లేకుండానే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీలు, డ్వాక్రా యానిమేటర్లు, ఇతరత్ర ప్రభుత్వం తాము వద్దున్నటువంటి అన్ని అవకాశాలు ఉపయోగించుకుని pension మంజూరు చేసింది. అయినప్పటికీ కూడా కొంత పర్సంటేజ్ pension అమౌంట్ మిగిలిపోతుండడం, కొంత పర్సంటేజ్ సంబంధించినటువంటి వ్యక్తులకి pension చేరకపోవడంతో ఈ డెసిషన్ అయితే తీసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి మార్గదర్శకాలు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదేమిటి కూడా pension ఇబ్బంది లేకుండా ప్రజలకు అందుతుండడం, దానికోసం ప్రభుత్వం ఒక అడుగు ముందుకేయడం మాత్రం శుభపరిణామం.